Hi friends, welcome to my channel H M travel vlog. ఈరోజు అయితే మనం పర్లాకిమిడిలో ఉన్న రథయాత్ర పార్ట్ టూలో అయితే ఉన్నామన్నమాట. రథయాత్ర స్టార్ట్ అనమాట. ఇప్పుడైతే గజపతి రాజులు వచ్చి ఇక్కడ స్వామివారికి పూజలు చేసి ఇక్కడ రథాన్ని అయితే కదపడం అయితే జరుగుతుందనమాట. అంతకుముందు ఇప్పుడు పర్లాకిమిడి కోట దగ్గరికి అయితే వెళ్తున్నాం మనం, గజపతి కోట. ఇప్పుడైతే ఇక్కడ సంథింగ్ ఏదో బటర్ మిల్క్ అనుకుంటా, చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఇదైతే డొనేట్ చేస్తున్నారు, చలివేంద్రం కింద ప్రతి దగ్గర పెట్టారనమాట. మనకు ఒడియా రాదు కాబట్టి మనకి ఎక్కడ ఏది కనిపిస్తే అది తీసుకోవడమే, డబ్బులు అడిగితే మళ్ళీ ఇచ్చేయాల్సి వస్తుందేమో. ఓకే, ఇప్పుడైతే మనం డైరెక్ట్గా గజపతి కోట దగ్గరికి వెళ్ళే ముందు కోలాటం చాలా అయితే కల్చరల్ యాక్టివిటీస్ అయితే వచ్చాయి, అవి చూద్దాం. అలానే వీడియోని అయితే పార్ట్ వన్ చూడండి, అది బాగుంటుంది. పార్ట్ టూ ఇది. అలానే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎండింగ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది అనమాట. రథయాత్ర కంప్లీట్గా చూస్తేనే మనకు అర్థమవుతుంది రథయాత్ర ఎందుకు జరుపుకుంటారు, ఎలా జరుపుకుంటారు.
అలానే.
ఇక్కడ రథం కదలాలనుకుంటే తిట్టడం అయితే జరుగుతుంది అనమాట. తిడితేనే రథం కదులుతుంది అనేది ఇక్కడ నమ్మకం. అలానే ఇప్పుడు కూడా కొనసాగుతూనే ఉందన్నమాట. అదే నిజమే కూడా. ప్రతి జగన్నాథ ఆలయం దగ్గర ప్రతి రథయాత్రకి ఇదైతే పక్కాగానే తిట్టడం అయితే జరుగుతుంది. అది కూడా చూడాలి అనుకుంటే ఈ ఎండింగ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. ఎందుకు ఎండింగ్ వరకు చూడండి అని చెప్తున్నాను అంటే అది వేరే లెవెల్లో ఉంటుంది కాబట్టి రథయాత్ర మీకు ఎండింగ్ వరకు చూడండి అని చెప్తున్నాను. అలానే ఇప్పుడైతే కోలాటం మన ఆంధ్ర నుంచి వచ్చారు వీళ్ళైతే, అదే మన శ్రీకాకుళం దగ్గర నుంచి వచ్చారంట. ఇప్పుడు మనం గజపతి ప్యాలెస్లోకి అయితే వెళ్ళబోతున్నాం అనమాట. రాజుగారిని తీసుకొస్తానన్నారు. రాజుగారు వస్తేనే ఇక్కడ రథం కదులుతుంది కాబట్టి ఇక్కడికైతే మనం ఇప్పుడు రథయాత్ర ప్రారంభించడానికి రాజుగారి దగ్గరికి వస్తున్నాం.
లేదు లేదు, పూర్తి
ఇక్కడ మనకి చెప్పాను కదా, ఒక అన్న కాల్ చేసి రా ఇక్కడ రాని రాజుగారు వస్తున్నారు వీడియో తీయాలని చెప్పారు కదా, అక్కడికైతే ఆ అన్న దగ్గరికి వెళ్ళడానికి అయితే వెళ్తున్నాం. ఈ అన్నే అనమాట మన సబ్స్క్రైబర్, అలానే మన హాకీ ప్లేయరు అదే కృష్ణ అన్న, పాతపట్నం నుంచి అన్న. ఇప్పుడైతే మనం స్ట్రైట్గా వెళ్ళిపోవడమే. ఇంతకుముందు అన్నకి డిఫెన్స్ అకాడమీ కూడా ఉంది, డిఫెన్స్ అకాడమీ రన్ చేస్తున్నాడు కృష్ణ అన్న అనే అతను. ఇప్పుడైతే రాజుగారి ప్యాలెస్ దగ్గరికి అయితే వెళ్ళిపోయామన్నమాట. రాజుగారు వచ్చే ప్లేస్ దగ్గరికి చూడొచ్చు, చాలా బాగుంటుంది అనమాట. కల్చరల్ యాక్టివిటీస్ అనేది రాజులు వస్తున్నారంటేనే వాళ్ళకి ఇచ్చే మర్యాద, వాళ్ళకి ఇచ్చే ఎంట్రీ, వాళ్ళు వచ్చే ప్రతిదీ అది వేరే ఫీల్, వేరే ఇదనమాట. చూస్తే కళ్ళారా దగ్గర నుంచి చూడాలన్నమాట రాజులను చూడాలంటే. అది ఈరోజు అయితే మనకు వచ్చింది. ప్రతి రథయాత్రకి ఓపెన్ చేస్తారనమాట. నార్మల్ డేస్లో ఈ ప్యాలెస్ క్లోజ్లో ఉంచుతారు, ఓన్లీ రథయాత్రకి ఓపెన్ చేయడం అయితే జరుగుతుంది ఈ ప్యాలెస్ అనేది.
ఇప్పుడైతే రాజుగారు అయితే రావట్లేదంట, రాణిగారు అయితే వస్తున్నారు. రాజుగారు అనేది పూరిలో ఉన్నారంట. ఇదిగోండి రాణిగారు అయితే వచ్చేసారు. ఇప్పుడు స్ట్రైట్గా వెళ్ళి ప్రతి ఒక్క రథం దగ్గర పూజలు చేసి రథాలు అయితే స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది. అక్కడి నుంచి మరి మారిపోతుంది అనమాట అక్కడ వాతావరణం అనేది. ఇప్పటికే వర్షం కూడా స్టార్ట్ అయింది. ఇప్పుడైతే మీకు కోటను అయితే ఎక్స్ప్లోర్ చేస్తాను. కోట అంటే మొత్తం కాదు, కొంతవరకే. మనోడు అయితే ఉత్సాహాన్ని తట్టుకోలేకపోతున్నాడు. ఇదిగోండి వేరే లెవెల్ అనమాట. ఫస్ట్ రథం అనమాట, మన జగన్నాథ స్వామి రథం ఇది. చూడొచ్చు వెనక ప్యాలెస్ ఎలా కనిపిస్తుంది. అలానే ఇది మన సుభద్రాదేవి గారి రథం. సుభద్రాదేవి రథం అనేది కుంకుమ రంగులో ఉంటుందన్నమాట, ఎరుపు రంగులో. ఇప్పుడైతే మన బలభద్రుని రథం దగ్గరికి అయితే వెళ్తున్నాం. అది పచ్చ రంగులో ఉంటుంది బలభద్రుడి రథం. ఆల్రెడీ రాణిగారు అయితే పూజ చేస్తున్నారనమాట ప్రదక్షిణంతో. ఇలా ప్రదక్షిణం అయ్యి పూజ అయిపోయిన తర్వాత ఇంకా స్టార్ట్ చేసేసేయడమే, ఇంకా తగ్గేది లేదు. బలరామ స్వామి దగ్గర అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది కాబట్టి రథం అయితే నడపడానికి అయితే సిద్ధం చేస్తున్నారనమాట. లాగడానికి అడ్డుగా ఉన్న చాప ప్రతిదీ తొలగిస్తున్నారు. ఇక జాతర స్టార్ట్ అయినట్టే, తగ్గేదే లేదు. ఇప్పుడు జగన్నాథ స్వామి రథం దగ్గర అయితే ఉన్నాం మనం. జగన్నాథ స్వామి రథం ఇది, జగన్నాథ విగ్రహం. జగన్నాథ విగ్రహం చేతులు ఎందుకు ముందుకున్నాయంటే అందరినీ కౌగిలించుకోవడానికి ప్రేమిస్తున్నట్టు ఉంటారనమాట. ఎప్పుడైనా సరే ప్రతి ఒక్కరిని యూనివర్సల్గా కేర్ చేసే స్వామి మన జగన్నాథ స్వామి.
ఇప్పుడైతే జాతర స్టార్ట్ అవుతుంది కదా, ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చేసారనమాట. జగన్నాథ స్వామి పూజ జరుగుతుందనేసి చూడొచ్చు, చాలామంది వచ్చారనమాట. ఇది ఇంకా స్టార్ట్ అవుతుండే కొద్ది పెరిగిపోతున్నారు. మేము స్టార్టింగ్ వచ్చినప్పుడు తక్కువ మంది ఉన్నారు, ఏటి సంగతి అనుకుంటే రథం లాగే టైంకి అయితే క్రౌడీ పెరిగిపోయింది, దగ్గర కిక్కిరిసినట్టు ఉందనమాట. ఎవరు ఏం చేస్తారో తెలీదు, అంత టైట్లో ఉన్నదనమాట. ఇక్కడ ఇక్కడ కూడా పోలీసులు కూడా అదే దీని మీద ఉన్నారు. దగ్గర థౌజండ్ మెంబర్స్ వచ్చి ఉంటారేమో పోలీసులు కూడా ప్రతి ఏరియాలోనే ఉన్నారు. ఒక్కొక్క రథం దగ్గర మినిమం ఒక ట్వంటీ ప్లస్ మెంబర్స్ అయితే ఉన్నారు ప్రతి రథం దగ్గర పోలీసెస్.
ତାଙ୍କର ସେବା କାମ ବା ଅନ୍ୟାନ୍ୟ ଆରତି
ఇప్పుడైతే పూజ కూడా కంప్లీట్ అయిపోయింది.
ଝିଅଙ୍କ ସେମାନେ ବୈକୁଣ୍ଠ ପାଖରେ ବା ରତ୍ନବେଦୀ ପାଖରେ ଥାନ୍ତି, ସେମାନେ କର୍ମବେଦୀ ପାଖରେ ରହିପାରନ୍ତିନି। ତେଣୁ ସମ୍ବନ୍ଧିନୀ ଯିଏକି ଜ୍ଞାନ ରୂପା ସ୍ୱତନ୍ତ୍ରୀ, ଭୂଦେବୀ ଯିଏକି ସରସ୍ୱତୀ ଚିତ୍ ରୂପିଣୀ, ଏମାନେ ପ୍ରଭୁଙ୍କ ନିକଟରେ ଉପସ୍ଥିତ ରହି ପ୍ରଭୁଙ୍କର ନିତ୍ୟ ସେବାରେ ଏମାନେ ସେବା କରନ୍ତି। ଶେଷରେ ଆନନ୍ଦ ରୂପିଣୀ। କେହି କେହି ମତାନ୍ତରେ କୁହନ୍ତି ପ୍ରଭୁ ତ ଜନ୍ମବେଦୀକୁ ଯିବେ, ରାଧା କଣ କରନ୍ତି? ଜନ୍ମବେଦୀରେ ରାଧା କିଏ ସେ? ରାଧା କଣ କରନ୍ତି? ରାଧା କାହିଁକି ଜନ୍ମବେଦୀରେ ରୁହନ୍ତି? ରାଧା ରାଣୀ ଗୋଲକ ବୈକୁଣ୍ଠନାଥଙ୍କ ବିଗ୍ରହରେ ରାଧା ଯୁକ୍ତ ଅଛନ୍ତି। କେମିତି? ରାଧା କୃଷ୍ଣ ଦେବେ ଜଗନ୍ନାଥ ବିଗ୍ରହରେ ଶ୍ରୀ ଚୈତନ୍ୟ ଚରିତାମୃତରେ ମହାରାଣୀ ମା ବର୍ତ୍ତମାନ ସେଇ ଜଗତର ନାଥ ଜଗନ୍ନାଥଙ୍କର ସେବା କାର୍ଯ୍ୟରେ ନିଜକୁ।
ప్రస్తుతానికైతే పూజలు అందుకుంటున్నారు. ఇంకొక టెన్ మినిట్స్ హాఫ్ అన్ అవర్లో అయితే స్టార్ట్ అయిపోతుంది అనమాట. ప్రజెంట్ పూజలు అందుకుంటున్నారు అనమాట బలభద్ర స్వామి అలానే సుభద్రాదేవి. ఇంకా రాణిగారితో అయితే జగన్నాథ స్వామికి అయితే ఇంకా పూజలు జరుగుతున్నాయి. రథాలు అయితే సిద్ధమైపోయాయి అనమాట ఇంకా కదలడానికైతే. అలానే ఇక్కడ తిట్టేవాళ్ళు అని చెప్పాను కదా, ఇక్కడ వాళ్ళు తిడతారనేది వాళ్ళు రావడమే ఇంకా లేటు. ఇంకా ఇదేంటంటే నుండి తాటాకు చేపలు కూడా తీస్తారు అక్కడి నుంచి. ఇప్పుడు తాళ్ళను కూడా చూపిస్తాను, ఎటువంటి తాళ్ళు యూజ్ చేస్తారని చూడొచ్చు. చాలా గట్టి తాళ్ళు అనమాట. ఈ తాళ్ళతోనే లాగేస్తారనమాట. పూరీలో అయితే ప్రజెంట్ ఫోర్సెస్ అయితే లాగుతున్నారు, ఇక్కడైతే మనం లాగొచ్చు. కొబ్బరికాయ కొట్టి అయితే స్టార్ట్ చేస్తారనమాట. ఇప్పుడైతే బలభద్రుని రథం అయితే స్టార్ట్ అవుతుంది, ఇంకా తగ్గేదే లేదు. చూస్తున్నారు కదా, వేరే లెవెల్లో స్టార్ట్ అయిపోద్ది. ఇంతలో మనం అయితే రథం దగ్గరలోకి వెళ్ళిపోదాం, వాళ్ళు అనే ప్రతి మాట మనకి వినిపిస్తుంది కాబట్టి రథం దగ్గరలోకి అయితే వెళ్ళిపోదాం. చుట్టుపక్కల కూడా ఒక ఆహ్లాదకరం అనమాట. చూడొచ్చు, ఆ కొండ దగ్గర నుంచి ఇక్కడ వరకు ఎంతమంది ఉన్నారంటే అంతమంది ఉన్నారు.
రోడ్డు మొత్తం ఆక్రమించేశారనమాట. మినిమం ఒక వన్ కేఎం డిస్టెన్స్ మొత్తం రోడ్లో ఖాళీ లేకుండా చేశారు. ఆల్రెడీ ఫైవ్ ఇంజిన్ వాళ్ళు రెడీ, సైరన్ అయితే వేస్తారనమాట, రండి రండి అని. డీజే కూడా ఆన్ అయిపోయింది, ఇంకా స్టార్ట్ అవుతుంది అనమాట రథయాత్ర. ఇది అనేది డీజే కూల్ చేయడానికి అనమాట, ఎవరికి ఇబ్బంది ఇవ్వకుండా వాటర్ అయితే స్ప్రే చేస్తారనమాట. ఇక్కడే కాదు, ప్రతి రథయాత్ర దగ్గర కూడా స్ప్రే ఇచ్చేయడం అయితే జరుగుతుంది. స్టార్ట్ అయిపోతుంది, ఆల్రెడీ రథం అయితే ఎక్కేసారనమాట. అన్ని అరేంజ్మెంట్స్ అయితే జరిగేసాయి. ఇంకా చూడడమే, ఇంకా రథం ఎలా కదులుతుంది, ఎలా ఇచ్చేస్తారని. ఇక్కడికి తెలుగు వాళ్ళు ఎక్కువ మంది వచ్చారు కదా, తెలుగులో చెప్పండి తెలుగులో చెప్పండి అని అంటున్నారు. ఇది కూడా హైలైట్ అనమాట. ఇక్కడ మన వాళ్ళు ఎక్కడున్నా తగ్గేది లేదు.
బలభద్ర స్వామి రథం అయితే ముందుకైతే కదిపించేసామన్నమాట. ఇప్పుడైతే మనకి సుభద్రాదేవి రథం దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఈ రథం దగ్గర ఇతను ఏమంటున్నారైతే మనకి అర్థం కాలేదు, పూజారి అనుకుంటా. అలానే ఇప్పుడు సుభద్రాదేవి దగ్గరికి అయితే మనం వెళ్దాం. అక్కడే ఎలా చెప్తారా, ఎలా రథం కదుపుతారా అనేది మనం చూద్దాం. ప్రజెంట్ అయితే రథం నుంచి అయితే మనం వచ్చేస్తున్నాం అనమాట. రథం అయితే ముందు కదులుతుంది, డీజే అన్నీ అయితే ముందుకెళ్ళాయి. ఇప్పుడైతే సుభద్రాదేవి రథం దగ్గర అయితే మనం ఉన్నాం. చూడొచ్చు, వెనక మన వెనకున్నదే సుభద్రాదేవి రథం, ముందు వెళ్తుంది బలరాముని రథం. ఇప్పుడు ఇక్కడ టైం పడుతుంది స్టార్ట్ అవడానికి, ఇంకోటి టూ మినిట్స్. ఫైనల్లీ వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే ఒడియాలో తిడుతున్నారనమాట రథసారథులు. అది తెలుగులో తిట్టే రథం అనేది వెనక అయితే ఉందనమాట. ఆ రథం దగ్గర తిడతారు, అదైతే కవర్ చేద్దాం. పార్ట్ త్రీలో వస్తుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్.